హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం కార్తీకదీపం సీరియల్ చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్ మామూలుగా లేదు, అద్దరిపోయిందంతే. మరెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడు, నీ కడుపులోని బిడ్డకి ఏదైనా జరిగితే భయం అంటే ఏంటో అప్పుడు నీకు తెలుస్తుంది అని జ్యోత్స్న చెప్తూ ఉంటే అప్పుడు దీప, నా కూతురు జోలికి వస్తే ఏం జరుగుతుందో ఇంతకు ముందే నీకు రుచి చూపించాను కదా, ఇప్పుడు ఈ బిడ్డ జోలికి వస్తే తాట తీస్తా, జాగ్రత్త. ఎందుకంటే ఈ బిడ్డ క్షేమంగా ఉంటుంది అని మా అత్తకి మాటిచ్చాను, ఈ బిడ్డ ఈ ప్రపంచాన్ని చూస్తుంది అని నా భర్తకి చెప్పాను. ఈ రెండు మాటలు నేను నిలబెట్టుకుంటాను, ఒకవేళ నాకు ఎవరైనా అడ్డుపడితే అని చెప్తుండగానే ఇక పారిజాతంకి వణుకు వస్తుంది. అడ్డుపడితే ఏం చేస్తావే అని అడుగుతుంది. అప్పుడు దీప, వర్షం వచ్చేటప్పుడు పిడుగు పడితే ఎలా గుండెలు అదురుతాయో అలాగే అదే పిడుగు నేరుగా వచ్చి మన మీద పడితే ఎలా ఉంటుందో తెలుసా? నేను కూడా అంతే, పిడుగులాగే మీ మీద పడతాను, మీ తాట తీస్తాను, జాగ్రత్త అని ఇద్దరికి వార్నింగ్ ఇస్తుంది దీప. ఇక ఇద్దరు మొహంలో భయం మామూలుగా ఉండదు, ఇద్దరు కూడా గజగజ వణికిపోతారు. అప్పుడు దీప, సరే గాని ముందు ఈ కాఫీ తాగండి, చల్లారిపోతుంది అని చెప్పేసి కాఫీని పారు చేతులు పెట్టి వెళ్ళిపోతుంది దీప. పిడుగు పడితే ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ దీని మాటలు వింటూ ఉంటే పిడుగులాగే ఉన్నాయే అని జ్యోత్స్నతో చెప్తూ పారిజాతం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు జ్యోత్స్న, ఇప్పుడు ప్రమాదం దీప కడుపులోని బిడ్డకి కాదు గ్రాని, నాకే వచ్చింది అంటూ చాలా భయపడిపోతుంది. గ్రాని, అసలు కాశీ ఎవరు, దాసు సొంత కొడుకేనా అని అడుగుతుంది జ్యోత్స్న. అప్పుడు గ్రాని, ఇదేం ప్రశ్నే, అసలు నీకెందుకు వచ్చింది ఈ డౌటు? కాశీ కళ్యాణి రక్తం పంచుకు పుట్టినోడే, దాసు సొంత కొడుకే అని చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, అలా అయితే కాశీని మన దారిలోకి తెచ్చుకుందాం, వాడిని నేను పిలుస్తున్నా అని చెప్పి రమ్మను, అప్పుడు ఏం చేయాలో నేను చెప్తాను అంటుంది. ఇక పారు అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు జ్యోత్స్న, తెలివితేటలు నీకొక్కడికే సొంతం కాదు బావా, నాకు ఉన్నాయి. ఆ తెలివితేటల్ని ఇప్పుడు నీ బామ్మర్దితో ఎలా వాడతానో చూడు అని గట్టిగా అనుకుంటుంది. ఇక పారిజాతం కాశీ దగ్గరకు వచ్చి, రేయ్ కాశీ, మీ అక్క పిలుస్తుంది అని చెప్తుంది. ఇక కాశీ, దీపకన ఎందుకు పిలుస్తుంది అని అడుగుతాడు. అప్పుడు పారిజాతం, దీపక కాదురా, జ్యోత్స్నక్క నీతో ఏదో మాట్లాడాలంట అని చెప్తుంది. అప్పుడు కాశీ, నేను రాను, అయినా నేను నీతో మాట్లాడను అని చెప్తాడు. ఇక పారిజాతం వినకుండా కాశీని చెయ్యి పట్టుకుని జ్యోత్స్న దగ్గరికి తీసుకొస్తుంది. అప్పుడు జ్యోత్స్న, తమ్ముడు ఎంతసేపని ఎండలో నిల్చుంటావు, అందుకే నీకోసం ఈ ఫ్రూట్స్ కట్ చేశాను తిను అని ఇస్తుంటే అప్పుడు కాశీ, నువ్వెందుకు ఇంత ప్రేమని చూపిస్తున్నావో, ఎందుకు ఇంత మర్యాదలు చేస్తున్నావో నాకు బాగా తెలుసు, కానీ నీకు ముందే చెప్తున్నా, నీ దొంగ లెక్కల గురించి నాకు పూర్తిగా తెలియదు, మా మావయ్యకే తెలుసు అని చెప్తాడు కాశీ. అప్పుడు జ్యోత్స్న, అంటే నేను నిన్ను పిలిచింది హెల్ప్ అడగడానికి అనుకుంటున్నావా అంటుంది. అప్పుడు కాశీ, అవును, నీకు వేరే దారి లేదు కదా అని చెప్తాడు. అప్పుడు పారిజాతం, రేయ్ అది నీకు అక్కరా హెల్ప్ చేయాలి అని అంటుంటే అప్పుడు జ్యోత్స్న, గ్రాని నాకు ఎవరి హెల్ప్ అవసరం లేదు గ్రాని, ఎందుకంటే నేను ఏ తప్పు చేయట్లేదు, ఒక సీఈఓగా నేను చేయాల్సింది అంతా కూడా చేశాను, కానీ చూసేవారికి అది కనిపించట్లేదు అంతే. కానీ తమ్ముడు, నేను పిలిచింది నీకోసమే, నువ్వు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కదా, మరి నీ జాబ్ ఎందుకు పోయింది? సరే పోయింది అనుకుందాం, మరి మళ్ళీ ఎందుకు ట్రై చేయట్లేదు అని అడుగుతుంది. అప్పుడు కాశీ చేశాను కానీ రాలేదు అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న సరే తమ్ముడు నీ సర్టిఫికెట్స్ నీ డీటెయిల్స్ అన్నీ కూడా పంపించు అని అడుగుతుంది. ఇక కాశీ ఆలోచించకుండా వెంటనే జ్యోత్స్నకి పంపిస్తాడు. అది చూసి జ్యోత్స్న చాలా సంబరపడుతుంది. తమ్ముడు ఇంత మెరిట్ పెట్టుకొని జాబ్ ఎందుకు రాలేదు? అసలు శ్రీధర్ మామయ్య నిన్ను వదిలేసి ఉండి ఉంటే నీకు నెంబర్ వన్ జాబు వచ్చేది. నేనే గనక సీఈఓగా ఉండి ఉంటే నీకు పిఏ పోస్టు కాదు తమ్ముడు, ఏకంగా జ్యోత్స్న రెస్టారెంట్కి నిన్ను ఇన్ఛార్జిని చేసేదాన్ని, లేదా మా ఆఫీస్లోనే జీఎంగా పోస్టు ఇచ్చేదాన్ని. ఒక జీఎంకి ఉన్న రెస్పెక్ట్, ఇన్ఛార్జికి ఉన్న రెస్పెక్ట్ ఒక పిఏకి ఉంటుందో చెప్పు అని చాడీలు చెప్తూ ఉంటుంది. అప్పుడు కాశీ తన మామయ్య అన్న మాటలు, భార్య అన్న మాటలు గుర్తు చేసుకొని చాలా బాధపడతాడు. అప్పుడు జ్యోత్స్న తమ్ముడు నేను మన ఆఫీస్లో కాకపోయినా కూడా మరో చోటైనా నీకు మంచి జాబు ఇప్పిస్తాను అని చెప్తుంది. అప్పుడు కాశీ నువ్వు నాకు హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు అంటాడు. అప్పుడు జ్యోత్స్న తమ్ముడు స్వప్న గురించి మా బావ ఆలోచించినట్టుగా నీ గురించి ఆలోచించడు, ఎందుకంటే అంతలా ఆలోచించేవాడే అయితే అర్హత లేని తన తండ్రికి సీఈఓగా పోస్టు ఇవ్వడమేంటి, అసలు ఇంత అర్హత ఉన్న నీకు పిఏగా పోస్టు ఇప్పించడమేంటి అని చెప్తుంది. అప్పుడు కాశీ దీనికి మా బావకి ఏంటి సంబంధం అని అడుగుతాడు. అప్పుడు జ్యోత్స్న మీ బావ చెప్పకుండా శ్రీధర్ మావయ్య ఏ పని చేయడు తమ్ముడు, పైగా మీ మావయ్య నిన్ను పర్మనెంట్గా డ్రైవర్ చేసేలా ఉన్నాడు, ఎందుకంటే ఇప్పుడు నువ్వు పిఏ అయ్యావు, ఆ తర్వాత డ్రైవర్ కూడా అవుతావు. తమ్ముడు ఒక్కటి చెప్పనా, నువ్వెప్పుడు ఒంటరి వాడివే, కానీ నీతో పాటు మేము ఎప్పుడూ ఉంటాం. నీకు ఇంతకుముందు కష్టం వచ్చినా కూడా నేనే నీకు డబ్బులు ఇచ్చాను, కానీ నువ్వే మీ బావ చెప్పిన మాటలు విని ఆ డబ్బుని నాకు తిరిగి ఇచ్చేశావు. కానీ చివరికి ఏం జరిగిందో తెలుసు కదా, గౌతమ్ ఫ్రాడ్ అని తెలిసింది, ఎంగేజ్మెంట్ కూడా ఆగిపోయింది. కానీ నువ్వు నన్ను నమ్మాలి కదా తమ్ముడు అని తన మాటలతో కాశీని రెచ్చగొడుతుంది. ఫైనల్గా తమ్ముడు నీకు చాలా మంచి జాబు ఇప్పిస్తాను, వెళ్ళడానికి రెడీగా ఉండు అని చెప్తుంది. అప్పుడు కాశీ అందరూ అనేవాళ్ళే కానీ చేసేవాళ్ళు లేరు అని ఫీల్ అయిపోతాడు. అప్పుడు జ్యోత్స్న తమ్ముడు ఛాన్స్ వస్తే చేస్తావా అంటుంది. అప్పుడు కాశీ ఖచ్చితంగా చేస్తాను, ఇంతకంటే బెటర్ జాబ్ వస్తే పిఏగా ఎందుకు చేస్తాను అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న సరే తమ్ముడు ఇదే మాట మీద ఉండు, ఈ అక్క నీకు ఏం చేయాలో అదే చేస్తుంది అని చెప్తుంది. ఇక కాశీ thanks అక్క, ఎందుకంటే నువ్వు నాకు జాబు ఇప్పిస్తావో లేదో నాకు తెలియదు, కానీ అట్లీస్ట్ నా గురించి పాజిటివ్గా మాట్లాడు అని చెప్పేసి బయటికి వెళ్ళిపోతాడు. ఇక కాశీ వెళ్తుంటే దీప తనని చూస్తుంది. ఇదేంటి కాశీ జ్యోత్స్న రూమ్లో నుండి బయటికి వస్తున్నాడు, అయినా కాశీ జ్యోత్స్నతో మాట్లాడడు కదా, అసలు ఇక్కడ ఏదో జరుగుతుంది అని చాలా డౌట్ పడుతుంది. ఇదిలో ఉంటే మరోవైపు పారిజాతం జ్యోత్స్న అసలు నీ ప్లాన్ ఏంటో నాకు అర్థం కావడం లేదే అంటుంది. అప్పుడు జ్యోత్స్న, గ్రాని ప్లాన్ ఏం లేదు, వాడు నా సొంత తమ్ముడే కదా, వాడి జీవితం ఎలా పైకి తీసుకొస్తానో నువ్వే చూడు అని చెప్తుంది. ఇక గ్రాని సంతోషం పట్టలేక, నీలో ఈ మార్పునే చూడాలనుకున్నా, నువ్వు నా బంగారమే, నా కొండ అంటూ మనవరాలిని ముద్దు పెట్టుకుంటుంది. కానీ జ్యోత్స్న మాత్రం అందరినీ నా అవసరాలకి మాత్రమే వాడుకుంటున్నా కానీ నాకెవ్వరి మీద ప్రేమ లేదు అని మనసులో అనుకుంటుంది. ఇక సీన్ కట్ చేస్తే దశరథ సుమిత్ర కోసం జ్యూస్ తీసుకుని వస్తాడు. తాగమని చెప్తాడు. కానీ సుమిత్ర మాత్రం తాగనంటూ మొండికేస్తుంది. ఇక సుమిత్ర తనని తాగమంటూ బ్రతిమలాడుతూ ఉంటాడు. సుమిత్ర వద్దని చెప్పడం ఇదంతా కూడా దీప చూస్తూ ఉంటుంది. ఎందుకంటే సుమిత్ర కోసం కాఫీ తీసుకుని వస్తుంది దీప. వాళ్ళిద్దరి ప్రేమను చూసి అక్కడే ఆగిపోతుంది. ఇక సుమిత్ర, ఏమండి మీరే తాగివ్వండి అని అంటుంది. ఇక దశరథ, దీంట్లో ప్రోటీన్ పౌడర్ కలిపాను, నేను తాగితే నాకే సగం ప్రోటీన్ ఎక్కువైపోతుంది అని చెప్తాడు. అప్పుడు సుమిత్ర, చూసారా మీరు ఇలా జ్యూస్లో ఏదో ఒకటి కల్పిస్తారనే నేను తాగను అని చెప్పాను అంటుంది. ఇక దీప, చిన్నప్పటి నుంచి నేను మీతోని పెరిగి ఉంటే ఇలాంటి సంతోషాలు నాకెన్నో దక్కేవి, అయినా వీళ్ళిద్దరి ప్రేమను చూస్తూ ఉంటే నా దిష్టే తగిలేలా ఉంది అని మనసులో అనుకుంటుంది. ఇక సుమిత్ర దీపను చూసి, దీప అక్కడ ఎందుకున్నావు, ఇలా రామ్మా అంటుంది. ఇక దశరథ, కాఫీ తెచ్చావా, ఎవరికి అని అడుగుతాడు. ఇక సుమిత్రమ్మకి అని చెప్తుంది దీప. అప్పుడు సుమిత్ర కాఫీ తీసుకుంటుంటే దశరథ అడ్డుపడతాడు. సుమిత్ర, ఈ రోజు నుండి నువ్వు టీలు కాఫీలు ఏది తాగద్దు, ఓన్లీ జ్యూస్ మాత్రమే తాగాలి. మార్నింగ్ నువ్వు ఎలా నిద్రపోయావో తెలుసు కదా, అందరం ఎంత టెన్షన్ పడ్డాము, పోనీ ఓసారి డాక్టర్కు చూపించి టెస్టులు చేయించుకోమంటే వద్దు అంటున్నావు అని చెప్తాడు. అప్పుడు దీప, ఏమైందమ్మా ఎందుకలా నిద్రపోయావు, సరే ఓసారి టెస్టులు చేయించుకోవచ్చు కదా అని చెప్తుంది. అప్పుడు సుమిత్ర, దీప చలికాలం కదా అందుకే నిద్ర పట్టింది, అయినా నాకు ఏ బాధ లేదు, ఏ బెంగ లేదు, ఏదైనా ఉంది అంటే అది నా కూతురు గురించే, ఎందుకంటే ఈ మధ్య దాని మీద నాకెందుకో దిగులు పుట్టింది, అయినా ఎదిగిన ఆడపిల్ల ఇంట్లో ఉంటే ప్రతి తల్లికి ఈ దిగులు ఉంటుందిలే, పుట్టిన పాపని ఉయ్యాలలో వెయ్యాలి అనగానే నలుగురు బ్రాహ్మణులను పిలిచి మంచి ముహూర్తం పెట్టించి ఊరందరిని పిలిచి ఎంతో అంగరంగ వైభవంగా ఫంక్షన్ చేస్తాం. ఉయ్యాలలో వేస్తేనే అంత సంతోషంగా ఉంటే ఎదిగిన కూతురికి పెళ్లి చేసి పల్లకిలో ఎక్కిస్తే ఇంకెంత సంతోషంగా ఉంటుంది అని తన గతం తలుచుకొని చాలా మురిసిపోతుంది సుమిత్ర. అప్పుడు దీప, నా చిన్నప్పుడు నా బారసాల మా నాన్న ఎలా చేశాడో ఏంటో అని ఆలోచిస్తూ ఉంటుంది. అయినా నేను దురదృష్టవంతురాలని, మీరు చూపించే ప్రేమని నేను పొందలేకపోయాను. అయినా మీ బిడ్డ మీద మీకున్న ప్రేమని చెప్తూ ఉంటే వినే అవకాశం వచ్చినందుకు ఒక రకంగా నేను అదృష్టవంతురాలనే అని చాలా బాధపడుతుంది దీప. ఇక సుమిత్ర, ఏమండి ఆలస్యం అయినా పర్వాలేదు కానీ జ్యోత్స్నకి మంచి సంబంధం చూడండి అంటుంది. ఇక దశరథ, సరే సుమిత్ర ముందు నువ్వు ఈ జ్యూస్ తాగు అని ఇస్తాడు. ఇక సుమిత్ర జ్యూస్ తాగుతుంది. ఏమండి ఇప్పుడు మీకు ఓకేనా అంటూ నవ్వుతుంది. అప్పుడు దశరథ, సుమిత్ర నువ్వు ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండు, నాకు అది చాలు అని చెప్తాడు. ఇక వీళ్ళిద్దరిని చూస్తూ దీప కూడా మీరిద్దరూ ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండండి, అయినా నేను కూడా ఓ బిడ్డని కానీ నేను మీ దగ్గర పొందలేని ఆనందాన్ని ప్రేమని నా బిడ్డకి అందేలా చేస్తాను అని తన కడుపుని పట్టుకుని చాలా మురిసిపోతుంది దీప. ఇక సీన్ కట్ చేస్తే కాశీ కారు దగ్గర నిల్చొని ఉంటాడు. జ్యోత్స్న పారిజాతం మేడపై నిల్చొని కాశీని చూస్తూ ఉంటారు. ఇక పారిజాతం, జ్యోత్స్న కాశీ నీ మాట వింటాడా అని అడుగుతుంది. ఇక జ్యోత్స్న, గ్రాని తాత నాకెప్పుడు ఓ నీతి కథ చెప్పేవాడు, అదేంటి చెప్తాను విను అని వాలి సుగ్రీవుల కథ చెప్తుంది. వాలి తన తమ్ముని అవమానించకుండా తనని ప్రేమగా చూసుకొని ఉండి ఉంటే వాలి బతికేవాడు. కానీ సుగ్రీవుడికి ఈగో హట్టయ్యేలా చేశాడు. తనకి ఈగో హట్టయింది కాబట్టి సొంత అన్నయ్యని చంపాలనుకున్నాడు. అయినా మనిషి ఎలా ఉన్నా కూడా ఈగో ఎంత పవర్ఫుల్లో ఆ రోజే నాకు అర్థమైంది. అయినా ధర్మాన్ని దాటి యుద్ధం చేయగలిగేది ఈగో ఒక్కటే గ్రాని. కాశీకి బావంటే గౌరవం ఉంది, దీప అంటే ప్రేమ ఉంది, మనమంటే భయం ఉంది. మరి వీటన్నిటిని దాటుకుని మన దారిలోకి రావాలి అంటే ముందు వాడి ఈగోని టచ్ చేయాలి, అదే నేను చేస్తానా అని చెప్తుంది జ్యోత్స్న. సరిగ్గా అప్పుడే శ్రీధర్ కార్తిక్ స్కూటీ మీద అక్కడికైతే వస్తారు. ఇక శ్రీధర్ మేడపై నిల్చుని ఉన్న పారుకి జ్యోత్స్నకి హాయ్ చెప్తాడు. అప్పుడు కార్తిక్, మాస్టారు ఇప్పుడు మాట్లాడకు, ఎందుకంటే తాత అప్పగించిన పనికి న్యాయం చెయ్యు, ఈసారి నీ వల్ల ఎలాంటి పొరపాటు జరిగినా నేను చూడలేను, ఆయన జ్యోత్స్న విషయం మూడో మనిషికి తెలియకూడదు అని చెప్తాడు. ఇక శ్రీధర్ సైలెంట్ అయిపోతాడు. ఇక జ్యోత్స్న తొందరలోనే నీ అంతు తేలుస్తాను అని బావ చెప్తున్నాడు అని పారుకైతే చెప్తుంది. ఇక శ్రీధర్, కాశీ నువ్వు కారు తీయు, నేను ఫోన్ మాట్లాడాలి అని చెప్తాడు. కానీ కాశీ కారు అస్సలు కూడా తీయడు. అప్పుడు శ్రీధర్, ఏంటి కాశీ అలా ఉన్నావు, మావయ్యని పక్కన కూర్చోబెట్టుకుని డ్రైవ్ చేయడం నాముషిగా ఉందా లేక డ్రైవ్ చేయడం రాదా అని అడుగుతాడు. ఇక కార్తిక్, ఎందుకు రాదు మాస్టారు, ఇంతకుముందు దీపని తీసుకొచ్చాడు కదా అని చెప్తాడు. అప్పుడు శ్రీధర్, కాశీ నువ్వు డ్రైవ్ చేస్తే పర్ఫెక్ట్గా నీకు డ్రైవింగ్ వస్తుంది అని చెప్తాడు. అప్పుడు కాశీ జ్యోత్స్న వంక చూస్తూ, జ్యోత్స్నక్క చెప్పింది నిజమే, మామయ్య నన్ను డ్రైవర్ని చేసేలా ఉన్నాడు అని మనసులో అనుకుంటాడు. ఇక ఇద్దరు అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత కార్తిక్ పైన నిల్చొని ఉన్న జ్యోత్స్నని అలాగే చూస్తుంటాడు. అప్పుడు గ్రాని, అదేంటి వాడు నిన్ను అలా చూస్తున్నాడు అంటుంది. అప్పుడు జ్యోత్స్న, ఆ ఏం లేదు గ్రాని, నీ సంగతి తొందరలోనే తేలుస్తా అని చూస్తున్నాడు అని చెప్తుంది. ఆయన గ్రాని, తాత నాకు మరో కథ చెప్పలే, కానీ అది చెప్పేది కాదు చేసేదే, ముందు ఈ ప్రాబ్లమ్స్ నుండి బయటపడాలి అంటే ఓ పని చెయ్యాలి అంటుంది. ఇక ఏంటని అడుగుతుంది పారు. అప్పుడు జ్యోత్స్న, శత్రువుని నేరుగా గెలవలేకపోతే యుద్ధం మన వరకు రాకముందే దాన్ని మనం నాశనం చేయాలి, ఇప్పుడు నేను అదే చేస్తున్నా అంటుంది. అదేంటంటే కాశీని అడ్డు పెట్టుకుని కార్తిక్ని గెలవాలి అనుకుంటుంది కాబట్టి ఏదేమైనా దీపకి తెలిసిన నిజం కార్తిక్ అయితే ఖచ్చితంగా చెప్తుంది. ఇక కాశీని కార్తిక్ జ్యోత్స్న నుండి ఎలా కాపాడతాడో చూద్దాం. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.